హాయ్, నేను మీ Palleturi Maruthi. ఇవాళ నేను మీకు వంకాయ దోసకాయ రోటి పచ్చడి చేసి చూపిస్తానండి. ఇంకోండి, ఒక చిన్న దోసకాయ తీసుకున్నాను. పై తొక్క చెక్కి ఇలా చిన్న ముక్కల కింద కోసుకున్నాను. అలాగే వంకాయలు కూడా ఉప్పు నీళ్ళలోకి చిన్న ముక్కల కింద కోసి పెట్టుకున్నానండి. పచ్చిమిరకాయలు ముక్కల కింద కోసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు ఇలా చీరుకు పెట్టుకున్నానండి. ఒక ఉల్లిపాయ తీసుకుని పెద్ద ఉల్లిపాయ ఇలా చీరుకోవాలి. తాలింపుకి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపగుళ్ళు, వెల్లుల్లి రెబ్బలు, 4 కరివేపాకు రెబ్బలు, ఒక 5 ఎండుమిరపకాయలు. ఇది తాలింపుకండి. ఉప్పు, పసుపు. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ వీటి చేసుకుందాము. ఆయిల్ వీటెక్కిందండి. ఇందులో ఈ ఉల్లిపాయ సీరుకులు వేపుకుని పక్కకి తీసుకుందాము ఫస్ట్. ఈ లైట్గా దోరగా వేయించుకుని పక్కకి తీసుకోవాలి. ఇగోండి, ఇలా ఉల్లిపాయలు దోరగా వేగిపోయినాయి. ఇప్పుడు ఈ పక్కకి తీసుకుందాము. ఇగండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా ప్లేట్లోకి తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదే ముక్కుట్లోకి మళ్ళీ దోసకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ దోసకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు చాలామంది పచ్చి కలుపుకుంటారు. పచ్చి అంత టేస్ట్ ఉండవు. ఇలా వేపుకుంటే చాలా బాగుంటాయండి. కొంచెం టైం తీసుకుంటుంది, చాలా రుచిగా ఉంటుంది ఈ విధంగా చేసుకుంటే. ఒక 5 నిమిషాలు దోసకాయ ముక్కలు నూనెలో వేపుకున్నాం కదా, ఇప్పుడు ఇవి కూడా తీసేసుకుందాం పక్కకి. రెండు ప్లేట్లకు దోసకాయ ముక్కలు తీసేసుకున్నాము. అదే మూకిట్లో నాకు నూనె ఉన్నదండి. ఒకవేళ నూనె అయిపోతే మీరు కొంచెం నూనె వేసుకోండి. ఇట్లా ఈ తాలింపు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసేసుకుందాం 4. ఇప్పుడు ఇందులో ఎల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుందాము. ఇందులో ఎండుమిరపకాయ ముక్కలు వేసేసుకుందాము. తాలింపు వేగిపోయింది. ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకుందాము. మన కారం ఎంత కావాలంటే అంత చూసుకుని పచ్చిమిరపకాయలు వేసుకోండి. కరివేపాకు వేసుకుందాము.
ఈ తాలింపు వేగిపోయింది. ఇందులో వంకాయ ముక్కలు వేసుకుందాము. ఈ వంకాయ ముక్కలు కూడా దోరగా ఏగనివ్వాలి. ఇందులోని కడుక్కుని పెట్టుకున్న చింతపండు వేసుకుంటున్నానండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా. ఒక చిటికెడు పసుపు వేసుకుంటున్నాను. రుచికి సరిపడగా ఉప్పు వేసుకుంటున్నాను వంకాయ ముక్కల్లోని. మనం కావాలంటే వంకాయ ముక్కలు ఉడకబెట్టుకునే తీసుకోవచ్చండి. మీకు లాస్ట్ టైం ఉడకబెట్టుకుంటే చూపించాను కదా, ఆ విధంగా. వంకాయల ముక్కలు మగ్గిపోనియండి. స్టవ్ ఆపేసుకుందాము. దీనికి మూత పెట్టుకుందామండి. స్టవ్ ఆపేసుకుని కొంచెం మగ్గిపోతుంది. చల్లారాక రోట్లో వేసి కుమ్ముకుందాము. ఈ వంకాయ ముక్కలు చల్లారిపోనియండి. ఇప్పుడు రోట్లో వేసి దంచుకుందాము. ఇలా నిదానంగా కుమ్ముకోవాలి. చూడండి, మేము రోటి పచ్చడి రుబ్బినప్పుడల్లా పిల్లలు ఇలా లైన్లో నుంచుంటారు ఉప్పు చూస్తానికి. ఇందాక దోసకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు నూనెలో వేపుకున్నాం కదా, అవి ఇప్పుడు ఇందులో కలిపేసుకోవాలండి. మనం ఇందాక వంకాయ ముక్కలు ఉప్పు వేసుకున్నాం కదా, ఉప్పు సరిపోకపోతే ఇప్పుడు చూసుకుని కలుపుకోవచ్చు. చూడండి, ఆ విధంగా పిసికేసుకుంటుమే దోసకాయ ఉల్లిపాయ ముక్కలు నూనెలో వేపుకున్న ముక్కల్ని. అవి నోటికి తగిలితే కమ్మగా చాలా బాగుంటాయి.
కలిపేసుకుంటాం.
ఇప్పుడు మొత్తం అంతా కలిసిపోయింది. ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకుందాము. ఇంతే అండి, ఒక గిన్నెలోకి తీసేసుకున్నాము. ఇది కాలితే మీరు మళ్ళీ తాలింపు పెట్టుకోవచ్చు, కానీ ఇంక నేను తాలింపు పెట్టను. మీకు ఇష్టమైతే తాలింపు పెట్టుకోవచ్చు ఇది మళ్ళీ.
పిల్లలు టేస్ట్ చూసి చెప్పండి ఎలాగుందో.
సూపర్.
పిల్లలు టేస్ట్ ఎలాగుంది?
చాలా బాగుంది.
ఇంతే అండి, వంకాయ దోసకాయ రోటి పచ్చడి రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.